హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆదివారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయలు టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం పదహైదు నుంచి ఇరవై రూపాయలు, ఉజాలా వంకాయ ఐదు నుంచి పది రూపాయలు, వరి వంకాయ ఐదు నుంచి పది రూపాయలు, బాటిల్ బ్రింజల్ పది నుంచి ఇరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, చౌ వంకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, వైట్ బీన్స్ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు నలభై నుంచి అరవై రూపాయలు, సన్న చిక్కుడు నలభై నుంచి యాభై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు యాభై నుంచి అరవై రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట ఇరవై రూపాయలు, బెండకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, ముల్లంగి పది నుంచి పదహైదు రూపాయలు, ఊటీ క్యారెట్ నలభై నుంచి యాభై, లోకల్ క్యారెట్ ఇరవై నుంచి ముప్పై, బీట్రూట్ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు, నూకల్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పాత అల్లం ఇరవై నుంచి నలభై, కొత్త అల్లం నలభై నుంచి యాభై రూపాయలు, పల్లకాయలు పదహైదు నుంచి ఇరవై రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ ఐదు నుంచి పది రూపాయలు, బూడిద గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, పొటాటో పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ పొటాటో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, అలసందకాయలు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, చెమ్మగడ్డ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, మునక్కాయ కేజీ నూట యాభై నుంచి నూట తొంభై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు, టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, క్యాప్సికమ్ కేజీ ముప్పై నుంచి యాభై రూపాయలు, బజ్జీ మిర్చి కేజీ పదహైదు నుంచి ముప్పై రూపాయలు, పచ్చి చెనిక్కాయ కేజీ యాభై నుంచి డెబ్బై రూపాయలు, రెడ్ క్యాబేజ్ పది నుంచి ఇరవై రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయలు, టమాటా చెర్రీ కేజీ యాభై నుంచి డెబ్బై రూపాయలు, దోసకాయ కేజీ పది రూపాయలు, బేబీ సొరకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, ముళ్ళు కాకర కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. పన్నీరు కాకర పదహైదు నుంచి ఇరవై రూపాయలు. బీరకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ ఏవన్ అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందలు, ముప్పై కిలోల బాక్స్ నాలుగు వందలు పలికాయండి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ హాలిడేస్, స్కూల్స్ అన్ని రీఓపెన్ అవ్వడంతో మార్కెట్ ఈ రోజు నుంచి కొంచెం హడావిడిగా స్టార్ట్ అయ్యింది. కాకపోతే వర్షం స్టార్ట్ అయ్యింది. సో రైతులందరూ కూడా ఇది గమనించవలసిందిగా కోరుతున్నాము. మేబీ రేపటి నుంచి కొద్దిగా రైజింగ్గా ఉండొచ్చు అనుకుంటున్నామండి. ఎందుకంటే వర్షం నిలిస్తే ఈరోజే లైట్గా వ్యాపారాలన్నీ కొన్ని మూవ్ అయ్యిండాయి. సో ఇది రైతులు కూడా గమనించవలసిందిగా కోరుతున్నామండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్. అదేవిధంగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలండి. జై హింద్.